రాజ్ తరుణ్ నా మీద ఎటువంటి మరకాలు లేదు. ఇక్కడ లావణ్య సందర్భం చూస్తే డ్రగ్స్ తీసుకున్న సందర్భాల్ని చూసాము, అలాగే డ్రగ్స్ సంబంధించి ఆ కేసులో జైల్లో ఉన్న పరిస్థితిని కూడా మనం చూసామంటున్నారు.
ఆ మాట మరి నేను రాజ్ తరుణ్తో ఆ మాటకొస్తే నేను రాజ్ తరుణ్ కలిసే డ్రగ్స్ చేశామండి. ఆ మాటకొస్తే నేను రాజ్ తరుణ్ కలిసే అమ్మాం.
రాజ్ తరుణ్ మీరు కలిసి డ్రగ్స్ తీసుకున్నారు.
మరి ఇంకా అంతే అండి. ఇప్పుడు రాజ్ తరుణ్ కనుక ఆ మాట అంటే నేను రాజ్ తరుణ్ కలిసే డ్రగ్స్ తీసుకున్నా.
ఓకే, సో దానికి సంబంధించిన ఏమైనా ఆధారాలు ప్రొవైడ్ చేశారా మీరు?
యా, నేను చెయ్యనే లేదండి. మాట పరంగా మరి నువ్వు చేసావు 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 అంటే చెయ్యలేదు, చెయ్యలేదు, నేను ఆ పని చెయ్యలేదు.
అంటే ఆధారాలు లేవనా ప్రొవైడ్ చేయలేదు మీరు? అంటే ఆధారాలు లేవా దానికి సంబంధించి ఎటువంటివి?
రాజ్ తరుణ్ కూడా తెలుసు, చెయ్యలేదు, ఆధారాలు లేవు.
రైట్. ఇంకో అంశం అండి, మీరు గర్భం దాల్చానని చాలా సందర్భాల్లో చెప్పాను, చెప్పింది కూడా మనం విన్నాము, అలాగే మీడియా ముందు కూడా చెప్పారు.
యా,
సో అబార్షన్ చేయించారని కూడా చెప్పారు. సో ఇందులో వాస్తవం ఉందంటారా?
అవునండి. అప్పుడే పిల్లలు వద్దు, అప్పుడే పిల్లలు వద్దని
నిజంగానే గర్భం దాలిస్తే ఎందుకు అప్పుడు బయట పెట్టలేదు మీరు ఆ అంశాన్ని?
అప్పుడే సంసారం చేస్తుంటే ఎందుకు గర్భం రాదండి? గర్భం అలాగే వచ్చింది. అప్పుడే పిల్లలు వద్దు అని అనుకున్నాము. మిస్క్యారేజ్ అయింది ఒకసారి. రాజ్ తరుణ్కి అప్పుడే ఇంకా మేము సెటిల్ అవ్వాలి, డబ్బులు సంపాదించుకోవాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, మంచిగా ఇదవ్వాలి, దాని తర్వాత ప్లాన్ చేసుకుందామని రాజ్ తరుణ్ ప్రమేయంతోనే, రాజ్ తరుణ్ దాంతోనే ఏదున్నా ఇద్దరు డెసిషన్ అండి.
మీరే అంటున్నారు కదా లావణ్య, మీరే అంటున్నారు గర్భం దాల్చానని చెప్పి చెప్తున్నారు. సో ఒకవేళ గర్భం దాలిస్తే రాజ్ తరుణ్ వాళ్ళ ఇంట్లో చెప్పలేదా మేము అఫీషియల్గా పెళ్లి చేసుకుంటాము, గర్భం దాల్చాను నేను, నా పరిస్థితి ఇలా ఉంది, ఒక అమ్మాయిగా నేను బయటకు వెళ్ళానని చెప్పలేదా మీరు?
చెప్పామండి, చెప్పామండి, అన్నీ తెలుసండి. మా రెండు ఫ్యామిలీస్ లో, నేను మళ్ళీ చెప్తున్నాను మీకు, మా రెండు ఫ్యామిలీస్ లో అంతా తెలుసు. యా
చెప్పండి చెప్పండి.
యా అండి, మా రెండు ఫ్యామిలీస్ లో మొత్తం తెలుసండి. Everything they know.
వాళ్ళేమో నాకు మాకు తెలియదు అసలు ఈ అంశం, లావణ్యతో రాజ్ తరుణ్ సహజీవనం చేస్తున్న విషయం కూడా మాకు తెలియదు అని క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పిన పరిస్థితి కూడా మనం చూడలేదు.
మరి కో మరి మీరు మీరు నన్ను మీరు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారండి. వాళ్ళు వాళ్ళు అలా చెప్తే మీరు దయచేసి వాళ్ళని అడగండి. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే మరి వెళ్ళి పోలీసులతో మాట్లాడమనండి. నేను చెప్పాను, నేను సాక్ష్యాలు చూపించాను, నేను ఫోటోలు చూపించాను.
ఇంత విషయం జరిగిన తర్వాత అండి మీరేమన్నా రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ ఫ్యామిలీతో, లావణ్య రాజ్ తరుణ్ ఫ్యామిలీతో ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేశారా?
మరి రాజ్ తరుణ్ వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్షిప్ అయితే లివ్ ఇన్ రిలేషన్షిప్ అయితే yeah
రాజ్ తరుణ్ కూడా ఏమన్నా మాట్లాడే ప్రయత్నం చేశారా?
live in relationship live in relationship కూడా తెలియకపోతే నన్ను రాజ్ తరుణ్ని ఎందుకు ఎందుకు ఆశీర్వదిస్తున్నారండి? తొందరగా పిల్లల్ని కన పిల్లల్ని కానీ ప్రసాదించమని ఎందుకు ఆశీర్వదిస్తున్నారు?
మళ్ళీ ఒకసారి ప్లే చేయరా లావణ్య? అది ఏంటి దానికి సంబంధించి ఆ వీడియో దేనికి సంబంధించిందో ఒకసారి చెప్పరా?
మా మ్యారేజ్ ని యాక్సెప్ట్ చేశారండి. మా మ్యారేజ్ ని యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసి పిల్లల్ని కనమని.
రైట్.
లావణ్య మాట్లాడండి
ఇది వినాలండి. ఇది బాగా అభివృద్ధి చెంది మాకు మనవడినో మనవరాలను త్వరగా ఇమ్మని.
ఒక్కసారి మళ్ళీ ఆ వీడియోని ప్లే చేయండి. లావణ్య కొంచెం వెనక్కి పెట్టరా ఫోన్, కొంచెం పైకి అనరా ఫోన్. ఆ వీడియోలో ఎవరెవరు ఉన్నారండి లావణ్య?
నేను, రాజ్ తరుణ్, మా అత్తమ్మ, మా మామగారు, మా మమ్మీ, మా డాడీ
సో ఇద్దరు ఫ్యామిలీస్ ఉన్నారు ఆ వీడియోలో.
ఫ్యామిలీస్ ఉన్నారండి.
ల్యాండ్స్కేప్లో పెట్టి ఒకసారి చూపిస్తారా ఫోన్? కొంచెం పైన పెట్టి ల్యాండ్స్కేప్లో పెట్టి చూపించండి ఫోన్.